వెల్కమ్ బ్యాక్ టు వీ న్యూస్ అల్లూరు జిల్లా వీధి మండలం సీలేరు పోలీస్ స్టేషన్ పరిధిలోని పలసబంద గ్రామం పరిసర అటవీ ప్రాంతంలో మావోయిస్టుల డంపును స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తుహింద్ సింహ తెలిపారు కోమింగ్ నిర్వహిస్తున్న పోలీసుల పార్టీలను టార్గెట్ చేస్తూ బలగాలను హతమార్చాలనే ఉద్దేశంతో నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ సీనియర్ కేడర్ పెట్టిన డంపుగా గుర్తించి వెలికి తీసినట్లు తెలిపారు డంపులో మందు పాత్రలు పేలుడు పదార్థాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా రెండు డైరెక్షన్ మైండ్ స్కెల్ కంపెనీ పేలుడు పదార్థం నూట యాభై మీటర్ల పొడవు గల ఎలక్ట్రికల్ వైర్ మావోయిస్టు సాహిత్యం ఉన్నాయని గిరిజన ప్రజలు అందరూ కూడా ఈ మావోయిస్టు పార్టీకి దూరంగా ఉండాలని ఎస్పీ పిలుపునిచ్చారు మావోయిస్టుల యొక్క కుట్రపూరిత ప్రణాళికపై జాగ్రత్తగా ఉండాలని మావోయిస్టుల కల్లబుల్లి మాటలు నమ్మవద్దని గిరిజన యువతి యువకులందరూ అల్లూరి గిరిజన ప్రాంత అభివృద్ధికి పాటుపడాలని అల్లూరి జిల్లా ఎస్పీ తుహిన్ సింహ విజ్ఞప్తి చేశారు అనంతరం వీధి సీలేరు జీ మడుగుల ఎస్ఐలకు ప్రశంస పత్రాలతో పాటుగా రివార్డులు అందజేశారు మావోయిస్టు పార్టీ భావజలాలంతో కూడిన విప్లవ సాహిత్యం లభ్యమైందని విప్లవ సాహిత్యం లభ్యమైందని ఈ ప్రేలుడ్ పదార్థాలు మావోయిస్టులకు ఎలా లభించాయనే కోణంలో దర్యాప్తు జరుగుతుందని పరిసర ప్రాంతాల్లో ఆధారాల కోసం గాలింపు కొనసాగుతుందని అన్నారు పోలీసులు స్వాధీనం చేసుకున్న డంప్లో ఆరు స్టీల్ క్యారేజ్ మందు పాత్రలు అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ పోలీస్ నిన్న ఒక ఇన్ఫర్మేషన్ మీద పనసలబంద విలేజ్ జీకేవిధి మండలం సిలేరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక డంప్ రికవరీ ఆఫ్ ఎక్స్ప్లోజివ్స్ అనర్ట్ చేయడం జరిగింది మన ఇన్ఫర్మేషన్ సోర్సెస్ నుంచి వచ్చిన తర్వాత స్పెషల్ పార్టీస్ అలాంగ్ విత్ బీడీ టీమ్స్ ప్లస్ ఆర్ ఆఫీసర్స్ అక్కడ సేఫ్ ఎస్ఓపిస్ ఫాలో చేసిన తర్వాత అక్కడ నుంచి డిప్ చేసి ఈ అన్ని ఎక్స్ప్లోసివ్ మటీరియల్ అనర్ట్ చేయడం జరిగింది ఇన్ టోటల్ మనకి సిక్స్ స్టీల్ క్యారేజ్ ల్యాండ్ మైన్స్ దొరికింది టూ డైరెక్షనల్ మైన్స్ నుంచి దొరికింది वन के कंपनी एक्सप्लोजिव मटीरिय दिफ्टी मीटर्स आफ् इलेक्ट्रिकल वैर्ज इध फ्लाश डेटोनेशन और रिमोट डेटोनेशन पड़ता दस दें अड नाइव केजी स्र्स नोट अभी मन की डी दी इनकावे लिटरेचर अभी स्पाट नी द ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారమే ఇది మావోయిస్ట్ వాళ్ళు అక్కడ పనసల బంద విలేజ్లోనే ఈ మట్టి లోపల ఇది అన్ని డంప్ పెట్టడం జరిగింది సో దాట్ ఇట్ కెన్ బి యూజ్డ్ అగేన్స్ట్ పబ్లిక్ సెక్యూరిటీ ఫోర్సెస్ అండ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అండ్ విఐపిస్ సో ఇది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం చేస్తే ఉన్నాము అండ్ ఎవరు ఎవరు రెస్పాన్సిబుల్ ఉన్నారు ఫార్ దిస్ డంప్ రికవరీ ఎక్కడ నుంచి వచ్చింది ఎవరు ఫైనాన్స్ చేశారు అది మనం ఇన్వెస్టిగేషన్ చేస్తు ఉన్నాము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో ఏదైనా ఫ్యాక్ట్స్ రివీల్ అయితే అది కూడా మనం మీడియా ఫ్రెండ్స్ కి ఇన్ఫార్మ్ చేస్తాము ఇక్క ఒకటి ఐ వుడ్ లైక్ టు టేక్ దిస్ ఆపర్చునిటీ టు కంగ్రాచులేట్ అండ్ కాంప్లిమెంట్ నౌ మై టీమ్ ఆఫ్ ఆఫీసర్స్ ఎస్పెషల్లీ అడిషనల్ ఎస్పి చింతపల్లి కిషోర్ కోమి ఐపిఎస్ గారు ఎస్ఐ జి మాడూల శ్రీను ఎస్ఐ సీలేరు రామకృష్ణ అండ్ ఆర్ఎస్ఐ రోహిత్ ఫార్ దేర్ ఎగ్జాంపులరీ ప్రఫార్మెన్స్ ప్లస్ ఆల్ మెన్ అప్ టు పీసీ లెవెల్ వాళ్ళు అందరూ బాగా పని చేస్తున్నారు ఇంకా ఒక సిఐ ర్యాంక్ ఆఫీసర్ అశోక్ కుమార్ ఈరోజు జాయిన్ లేకపోయారు దాని అతడి కూడా బాగా బాగా ఎఫర్ట్స్ పెట్టేసి ఇన్ఫార్మర్స్తో కంటిన్యూస్గా టచ్లో ఉండేసి ఇది అనర్ట్ చేయడం జరిగింది ఇంకా ఒకటి మన మీడియా ఫ్రెండ్స్ ద్వారా మావూస్ పార్టీస్ డైరెక్ట్లీ మళ్ళీ అప్పీల్ చేస్తే ఉన్నాను ఈ విధంగా ఈ యాంటీ పబ్లిక్ యాక్టివిటీస్ మీరు చేసుకుంటే ఏమీ లాభం రాదు పబ్లిక్ టైం అండ్ అగైన్ మీకు ఎగ్జాంపుల్ ఇస్తున్నారు వాళ్ళు ప్రశాసన్ వైపు అడ్మినిస్ట్రేషన్ వైపు టర్న్ అయిపోతున్నారు నార్మల్ లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు ఈ విధంగా మావోయిస్ట్ ఐడియాలజీ వదిలేయాలి మన ఏపీ గవర్నమెంట్ తరపున నుంచి ఒక సరెండర్ పాలసీ ఉంది అది వాడుకోవాలి చాలామంది సరెండర్స్ కూడా ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ అండ్ లాస్ట్ లాస్ట్ ఇయర్ చేయడం జరిగింది ఏమీ సపోర్ట్ వాళ్ళకి విలేజెస్ నుంచి రాదు అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ అన్ని గ్రామం వాళ్ళు మావోయిస్ట్ ఐడియాలజీని వదిలేశారు సో ఐ వుల్ అపీల్ టు ఆల్ ద మావోయిస్ట్ ద ప్రజెంట్ రిమైనింగ్ మావోయిస్ట్ లీడర్స్ అండ్ మెంబర్స్ వాళ్ళు కూడా మన దగ్గర వచ్చి సరెండర్ చేసుకోవచ్చు విల్ టేక్ యాక్షన్ యాజ్ పర్ ద సరెండర్ పాలసీ ఆంధ్రప్రదేశ్ థ్యాంక్ యూ డబ్బులో ఏమైనా క్యాష్ దొరికిందంట నో క్యాష్ దొరకలేదు ఓన్లీ ఎక్స్ప్లోసివ్ మటీరియల్ దొరికింది అంటే ప్రస్తుతానికి మావోయిస్ అనేది మన ప్రాంతంలో ఎక్కడ కూడా సంచారం లేనట్టుగా లాస్ట్ టైం కూడా పిల్లలు అందరూ కూడా వెళ్ళిపోయారు ఇప్పుడు ఏ ఏ కమిటీ తరఫున ఇది వచ్చిందని మీరు భావిస్తున్నారు ఇది ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉన్నాయి దానిపైన కానీ మనకి ఒక లాంగ్ బార్డర్ ఉంది ఒడిస్సా అండ్ ఛత్తీస్గఢ్తో సో అక్కడ ఎల్డబ్ల్యూఈ ఎఫెక్ట్ మీ అందరికి తెలుసు ఎక్కువగానే ఉంది మన చాలా పోరస్ బార్డర్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు అప్పుడప్పుడు రావడానికి కూడా ట్రై చేస్తే ఉన్నారు ఆల్రెడీ మనం లాస్ట్ టైం మీడియా బ్రీఫింగ్ లో చెప్పడం జరిగింది సో ఆ యాంగిల్ నుంచి మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే ఉన్నాము అండ్ ఇఫ్ గెట్ ఫర్దర్ డీటెయిల్స్ పోలీసులు సార్ లాంగ్ విత్ జీఎస్ఈ గుడ్ సర్వీస్ బుక్స్ ఇంకా సర్టిఫికెట్స్ కూడా ఇచ్చేస్తాం సార్ ఇప్పుడు ఎలక్షన్ పోలింగ్కి సంబంధించి ఏమవుతుంది పాయింట్ చెప్పండి సార్ పోలింగ్ కౌంటింగ్ సంబంధించి మీ భద్రత ఎట్లా తీసుకుంటున్నారు దాని మీద చెప్పేసి ఓకే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఎలక్షన్ ఓటింగ్ మీ అందరికీ తెలుసు థర్టీన్త్ రోజున చాలా ప్రశాంతంగానే پیسఫుల్ గానే ఇటువంటి సింగల్ ఇన్సిడెంట్ కూడా జరగలేదు మన ఎంటైర్ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ ఐ డో నో సెకండ్ మేజర్ అచీవ్‌మెంట్ ఏమంటే ఇది ఓటింగ్ పర్సంటేజ్ కూడా బాగా పెరిగింది ఆల్మోస్ట్ 70% ఇన్ టోటల్ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ లోనే ఓటింగ్ అయ్యింది థర్డ్ పాయింట్ ఒక్క గ్రామం కూడా ఎల్డబ్ల్యూఈ రీజన్స్ తోనే బాయికట్ ఈ టైం ఎలక్షన్స్ చేయలేదు విచ్ ఇస్ అనదర్ ఫస్ట్ టైం ఇన్ ది హిస్టరీ ఆఫ్ ఏజెన్సీ దిస్ గోజ్ ఆన్ టు షో దట్ మన ఏస్ఆర్ డిస్ట్రిక్ట్ ఊరు అందరూ ట్రైబల్ వాళ్ళు డెమోక్రటిక్ ప్రాసెస్ని అడాప్ట్ చేసుకుంటున్నారు దే హ్యావ్ డన్ అవే విత్ మై ఐడియాలజీ అండ్ ఫ్యూచర్లోనే కూడా నేను అదే అనుకుంటున్నాను అండ్ ఎటువంటి ఇన్సిడెంట్ జరుగుతుంది సెకండ్ కమింగ్ టు ద కౌంటింగ్ సెంటర్ ఇష్యూస్ ప్రస్తుతానికి మన స్ట్రాంగ్ రూమ్స్ రెండు లొకేషన్స్లో పెట్టడం జరిగింది ఒకటి పాడేరు డిగ్రీ కాలేజ్ ఇంకా ఒకటి రంపచోడవరం అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీ సంబంధించి రంపచోడవరం గర్ల్స్ గర్ల్స్ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్లో దీనికి సంబంధించి మనం ప్రతిరోజు సీనియర్ ఆఫీసర్స్ ప్లస్ ఆర్ఓస్ అండ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ విజిట్ చేస్తూ ఉన్నారు సెక్యూరిటీ పరంగా ఈ రెండు లొకేషన్స్లో త్రీ టైర్ సెక్యూరిటీ పెట్టడం జరిగింది ఇన్నర్ మోస్ట్ సెక్యూరిటీ సిఆర్పిఎఫ్ ద్వారా చేసేస్తున్నాము అవుటర్ మిడిల్ కార్టన్ సెక్యూరిటీ బై ఏపీఎస్పి విత్ స్టేట్ ఆమ్డ్ పోలీసు ఇంకా బయట యాక్సెస్ కంట్రోల్ గురించి మన సివిల్ పోలీసు అట్ ద డిఎస్పి ర్యాంక్ ఆఫీసర్ అందరూ సెక్యూరిటీ ఇస్తున్నారు నెక్స్ట్ అన్ని క్యాండిడేట్స్తో ప్లస్ ఫాలోవర్స్తో రెగ్యులర్గానే మీటింగ్ కూడా కంప్లీట్ అయింది అన్ని మూడు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో వాళ్ళకి ఇన్ఫార్మ్ కూడా చేయడం జరిగింది ఎలా రావాలి ఆన్ ద డే ఆఫ్ కౌంటింగ్ ఎక్కడ నుంచి రావాలి పార్కింగ్ ఇక్కడ చేసుకోవాలి శాంతి భద్రతలు మెయింటైన్ ఎలా చేసుకోవాలి మళ్ళీ చెప్తాము సో తో మీటింగ్ పెట్టినప్పుడు మన ఒక నోటీస్ కూడా అందరికీ సర్వ్ చేయడం జరిగింది సో టూ త్రీ పాయింట్స్ నేను రిపీట్ చేస్తాను నంబర్ వన్ నో సార్ట్ ఆఫ్ వైలెన్స్ ఎటువంటి వైలెన్స్ చేయకూడదు నో విక్టరీ ప్రొసెషన్ విల్ బి అలౌడ్ ఎందుకంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ సిఆర్పిఎస్ కూడా అమల్లో ఉంటుంది ఫోర్త్ నో లౌడ్ స్పీకర్ పర్మిషన్ ఇస్ గోయింగ్ టు ఫిఫ్త్ ఈ డ్రోన్ ఫ్లైయింగ్ సంబంధించి కూడా ఎటువంటి పర్మిషన్ లేదు సో అది కూడా చేయకూడదు నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఒక ప్రొఫెషనల్ కండక్ట్ మెయింటైన్ చేసుకోవాలి వినింగ్ క్యాండిడేట్స్ అండ్ అదర్ విల్ బి లూజింగ్ క్యాండిడేట్స్ సో వాళ్ళు మధ్యలోనే ఒక ప్రొఫెషనల్ రిలేషన్షిప్ మెయింటైన్ అవ్వాలి ఎటువంటి టీజింగ్ గడవా పెట్టడం ఏమీ చేయకూడదు అది కూడా అందరికీ చెప్పడం జరిగింది వి గాట్ వెరీ గుడ్ రెస్పాన్స్ ఫ్రమ్ ద క్యాండిడేట్స్ వాళ్ళు కూడా చాలా గానే విన్నారు అండ్ వాళ్ళు కూడా మనకి సహకారం కోసం చెప్పుకున్నారు నేను అనుకుంటున్నాను ఎటువంటి ఇన్సిడెంట్ కౌంటింగ్లో కూడా జరుగు జరుగుతుంది సార్ ఇది నాలుగవ తేదీ వరకు నిబంధన ఉంటుందా ఏమైనా పొడిగిస్తారంటారా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది ఫోర్ కౌంటింగ్ తేదీ వరకు నాలుగో తేదీ వరకు తర్వాత ఏమైనా ఉంటుందా అది డిపెండ్స్ ఆన్ ద సిచ్యువేషన్ అండి డిపెండ్స్ ఆన్ ద సిచ్యువేషన్ ప్రస్తుతానికి ఫోర్త్ తారీఖు వరకు అది వన్ ఫార్టీ ఫోర్ పెడుతున్నాము అది ఫ్యూచర్ లోనే ఈ విక్టరీ కి పర్మిషన్ అప్పుడు ఆయన కూడా లేదు అది కాదు ఫోర్త్ మనం స్టాప్ చేసిన తర్వాత ఫిఫ్త్ వాళ్ళు చేసుకోవచ్చు అట్లీ అది కూడా ఉండు వన్ ఫార్టీ ఫోర్ మనం ఎక్స్టెండ్ చేసుకుంటాము మీరు ఆర్డర్ చదివితే ఫ్రమ్ ద డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఇట్ రైట్స్ దట్ వన్ ఫార్టీ ఫోర్ ఇస్ ద డే ఆఫ్ నెక్స్ట్ ఆర్డర్ నెక్స్ట్ ఆర్డర్ వచ్చినప్పుడు వన్ ఫార్టీ ఫోర్ అమల్లోనే ఉంటుంది డిపెండింగ్ ఆన్ ద సిచ్యువేషన్ మనం అది రెక్టిఫై చేస్తాం అంటే విజయం సాధించారు అభ్యర్థి కొంచెం సంబరాలు జరుపుకుంటారు కదా సార్ అదే రోజు రిపీట్ చేస్తారండి ఇప్పుడు ఫోర్త్ అనౌన్స్మెంట్ అయిపోతుంది సార్ ఎవరైతే అభ్యర్థి విజయం సాధించారో దాని తర్వాత కొంచెం ఉత్సాహంగా కొంచెం సంబరాలు విజయోత్సవ ర్యాలీలా జరుపుకుంటారు ర్యాలీ కాకపోయినా కొంచెం హంగామా చేస్తారు కదా సార్ దానికి సంబంధించి కూడా మనం అందరికీ డిస్ట్రిక్ట్ సెక్యూరిటీ ప్లాన్ రెడీ చేయడం జరిగింది కేవలం కౌంటింగ్ సెంటర్ కాదు మన పోలీస్ వాళ్ళు ఉంటారు మొత్తం ఏఎస్ఆర్ లో ఇంపార్టెంట్ విలేజెస్లో ట్రబల్ సమ్ విలేజెస్లో అన్ని లొకేషన్స్లో మన పోలీస్ పికెట్స్ క్యూఆర్టీ టీమ్స్ ఆర్ బందోబస్తు రైట్ కంట్రోల్ డ్రిల్తో పాటు వాళ్ళు ఉంటారు సుమారుగా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఫోర్స్ అలాగే కౌంటింగ్ డే రోజు కూడా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లోనే ఉంటుంది సో వీల్ మేక్ ష్యూర్ అందరికీ ఆల్రెడీ చెప్పడం జరిగింది ఎటువంటి క్రౌడ్ మొబిలైజేషన్ పర్మిసిబుల్ లేదు అప్పుడు కూడా ఎవరైనా బయటకి వస్తే ఎనీ కైండ్ ఆఫ్ ఆర్ ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూస్ ఏమన్నా ఆఫీసర్స్ రెడీగానే ఉంటారు స్ట్రిక్ట్ యాక్షన్స్